ఏంటంటే సంక్షేమ పథకాలు. అమెరికాలో మనం చూసుకున్నట్లయినా సంక్షేమ పథకాలు అనేవి ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలకి మధ్యాహ్న భోజనం ఉంది, అలాగే పేదలకి ఇల్లు కట్టి అప్పచెప్పే కార్యక్రమాలు ఉన్నాయి. సో సంక్షేమ పథకాలకు మించి ఆర్థిక అంతరాలు తగ్గించే ఇంకొక వేరే మార్గం అనేది లేదన్నమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకి m s swaminathan గారు ఉన్నారు, మొన్న రీసెంట్గా Bharata ratna ఇచ్చారు. ఆయన కొన్ని సిఫార్సులు చేశారు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం అని చెప్పేసి. ఆయన కమిటీలో సిఫార్సు చేసినటువంటి అన్ని అంశాలను కూడా అంతకన్నా ఎక్కువ మోతాదులో ఫుల్ఫిల్ చేసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. కావాలంటే చూడండి, ఆయన రైతు భరోసా అయితేనేం, లేకపోతే విత్తనాలకి సబ్సిడీ అయితేనేం, ఇన్సూరెన్స్ అయితేనేం, ఇవన్నీ కూడా స్వామినాథన్ కమిషన్ గారి కమిషన్లో పొందుపరిచి ఉన్నాయన్నమాట. అలాగే సామాజిక న్యాయం చేపట్టాలని చెప్పేసి జ్యోతిరావు పూలే గారు ఏదైతే పోరాటాలు చేశారో ఆ సామాజిక న్యాయాన్ని కూడా తీసుకొచ్చి అట్టడుగున ఉన్నటువంటి సామాజిక వర్గాలను కూడా అప్లిఫ్ట్ చేసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, ఇంకా ఇంకా ఓట్లు కూడా లేనటువంటి చిన్న పిల్లల్ని పట్టుకొని నాడు నేడు పథకం ద్వారా, అంటే ఏదైతే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, ఒక అంటరానితనం అయితేనే లేకపోతే అవినీతి అయితేనే, ఎలాంటి రుగ్మతలను పారద్రోలాలంటే ఒక్క ఎడ్యుకేషన్ ద్వారా పారద్రోలగలమని నమ్మి ఓట్లు కూడా లేనటువంటి వ్యక్తులకి చిన్నపిల్లల ద్వారా ఆ సమాజాన్ని అభివృద్ధి చేద్దామని నమ్మి నాడు నేడు ద్వారా విద్యాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. అంటే ఇదంతా ఏంటంటే ఆయన ఇవి చేస్తున్న వెనకాల ఏంటంటే మంచి భావజాలం ఉందన్నమాట. సో సమాజాన్ని ఎలా అయినా అప్లిఫ్ట్ చేద్దాం, అణగారిన వర్గాలన్నింటినీ పైకి తీసుకొద్దామనే ఒక భావజాలంతో ఆయన చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి ఒక పక్క అభివృద్ధి, ఒక సం ఒక పక్క సంక్షేమాన్ని రెండు పట్టాలుగా తీసుకొని వెళ్ళి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మీరు ఒకసారి చూడండి, మన శ్రీకాకుళం జిల్లాకే చూసినట్లయితే మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. ఏంటవి? ఒకటి రిమ్స్ మెడికల్ కాలేజ్, లేకపోతే భావనపాడు పోర్టు, లేకపోతే ఈ మొన్న ఓపెన్ అయినటువంటి ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్, లేకపోతే వాటర్ వాటర్ సప్లై స్కీమ్, లేకపోతే వంశధార ప్రాజెక్ట్, ఒక లేకపోతే మడ్డువలస ప్రాజెక్ట్. ఈ కార్యక్రమాలు ఏమైనా కానీ, అంబేద్కర్ యూనివర్సిటీ, ఇది ఏదైనా కానీ అటు రాజశేఖర రెడ్డి గారైనా ప్రారంభించిన కార్యక్రమం, లేకపోతే మన జగన్మోహన్ రెడ్డి గారైనా ప్రారంభించినటువంటి కార్యక్రమం. పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఒక్కటైనా చేసి ఉన్నారా? మనందరం ఒకసారి ఆలోచించాలి. ఖచ్చితంగా లేదన్నమాట. సో అటువంటి అభివృద్ధిని కూడా తీసి ఈరోజు చెప్తారనమాట, ఏమో గోతులు పడిపోని నాలుగు రోడ్లను చూపించేసి అభివృద్ధి లేదని చెప్పేసి. ఒక్క మూలపేట పోర్టును ఒకసారి మనం వెళ్ళి చూపిస్తే చాలు, నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కడుతున్న పోర్టుకి ఆల్రెడీ పని ముగిసినటువంటి పనిని కానీ మనం చూసినట్టయితే మన జిల్లాలో ఉన్నటువంటి ఒక వంద రోడ్లు వేసేవచ్చు. సో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలని, సంక్షేమాన్ని చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం వదులుకోకూడదు. ఆయన్ని మరి పది కాలాల పాటు మన ముఖ్యమంత్రిగా ఉంచాలి. మంచి భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. చూడండి, ఏం చంద్రబాబు నాయుడుకి ఏం విజన్ లేదు, ఏం లేదు, ఒట్టి అంతా అదంతా పత్రికల తాలూకా బూస్టప్, వాళ్ళకి మీడియా ఉందా, మీడియా ద్వారా బూస్ట్ చేస్తుందా కానీ ఇంకోటి కాదన్న. ఈ నియోజకవర్గానికి కూడా తరతరాలుగా బాధపడుతున్నటువంటి కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం ఉద్దానం డ్రింకింగ్ వాటర్ స్కీమ్ చేశారు. ఒకే ప్రభుత్వంలో ఏడు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి మళ్ళీ అదే ప్రభుత్వంలో ప్రారంభించినటువంటి స్కీమ్ ఏదైనా ఉందే ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశం నాయకులు కానీ చెప్పమనండి, అటువంటిది లేదు. అలాగే ఈ నియోజకవర్గానికి ఉపయోగపడినటువంటి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని కట్టారు. సో అన్నీ ఎందుకు చెప్తున్నానంటే పేదవాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నారు. ఏంటి, ఒక పక్క క్లియర్గా చూడండి, మనకు మనం ఆలోచించండి. ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి గారి తాలూ ఫోటో చూసి, అటుపక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటో చూసి ఎవరికి ఓటేస్తారండి ఆలోచించండి. ఖచ్చితంగా ప్రతి పేదవాడు కూడా ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నాడు. సో మనం ఏం చేయాల్సిందంత ఏంటంటే ప్రజల్ని ఆ దిశగా మనం నడిపించాలి అంతే. అది నడిపిస్తే ఖచ్చితంగా ఓట్లనే YSRCP కి పడతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇక్కడ ఉన్న కేడర్ అందరూ కూడా రేపు YSRCP పార్టీ గెలుస్తుంది. ఈరోజు విజయ గారి పేరులోనే ఉంది విజయమ్మ అని చెప్పేసి. సో విజయం ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి వరిస్తుందని చెప్పేసి నమ్మకం ఉంది. సో ఏ ఒక్కరు కూడా ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అది తనలో తానే, ఎందుకంటే తనే లాస్ట్ మిగిలిపోతారనమాట, తనే లాస్ట్ మిగిలిపోయి ఉండిపోతారు. అంతేగాని ఓట్లు అయితే ప్రజలందరూ వేస్తారు. సో అది మనం వాళ్ళని తీసుకువెళ్ళి ముందుకు వేయించుకొని ఏదైనా కింద నుండే కార్యకర్తను కూడా మీదకి తీసుకొచ్చి ఎమ్మెల్యే ఎంపీ స్థాయికి తీసుకురాగలిగినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం, ఇంకోరు అలా చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలరండి? ఈ రోజు ఇక్కడ ఉన్న అశోక్ గారు, చంద్ర మన అచ్చెన్నాయుడు, లేకపోతే కోన రవి కుమార్, కలవ, వీళ్ళు బీఫాములు పట్టుకెళ్తే ఆయన సంతకం చేయడం అంతమించి ఏం చేయలేడు. ఎవరినైనా పక్కకు తీసేసి ఎవరినైనా మళ్ళీ కొత్త వ్యక్తిని తీసుకురాగలిగినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంత దమ్మున్న నాయకుడు అతను. సో అతన్ని మనం నిలబెట్టుకుంటే కింద స్థాయిలో ఉండే వ్యక్తి కూడా రేపు పొద్దున్న పై స్థాయికి వస్తారు. సో అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, పనిచేసి మన విజయం గారిని గెలిపిద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.